నమస్కారం రైతన్నలారా, నా పేరు వేల్పుల శ్రీనివాస్. మీరు చూస్తున్నారు వేల్పుల శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఏంటంటే చిన్న సన్నకారు రైతులు 10 గుంటలు 5 గుంటలు అట్లా వేసుకునే వాళ్ళు ఏంటంటే వీళ్ళకు డ్రిప్ కావాలి అని చెప్పేసి, డ్రిప్ లేని పంటలు పండాయి కదా అని చెప్పేసి కొద్దిగా అపోహపోతారు. డ్రిప్ లేని పంటలు కొద్దిగా కష్టంతో పండుతాయి, వాటర్ సోర్స్ తక్కువ ఉండి వాళ్ళకు ఏంటంటే వాటర్ సోర్స్ తక్కువ ఉండి ప్లస్ ఏంటంటే నీళ్ళు అందుబాటులో లేని వాళ్ళు డ్రిప్ వేసుకుంటే కొద్దిగా డ్రిప్ తోటి బిందు సేద్యంతో మంచిగా పంటలు పండించుకోవచ్చు తక్కువ నీరుతోటి అని చెప్పేసి అని అంటారు. కానీ కొంతమందికి ఏంటంటే 15 గుంటలు 10 గుంటలు 20 గుంటలు ఉన్న వాళ్ళకి ఏంటంటే పెద్ద మొత్తంలో డ్రిప్ వేసి డ్రిప్ మొద్దు వెంచూరి ఫిల్టర్ ఇవన్నీ పెట్టుకొని చేయాలంటే కొద్దిగా బాగా ఖర్చుతోటి కూడుకున్న పని. అందుకొరకే మేము ఏం చేసినామంటే ఇక్కడ మేము గత 8 సంవత్సరాల నుంచి ఇట్లనే చేస్తున్నాం. మాకు ఒక 15 గుంటల భూమి ఉన్నది. ఆ 15 గుంటలలో ప్రతి 8 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇది పైప్ లైన్, ఇది మోటార్ నుంచి వెళ్ళి వచ్చే పైప్ లైన్. ఈ పైప్ లైన్ తోటి ఈ పైప్ లైన్కి డ్రిప్ మొద్దు లేదు, వెంచూర్ లేదు, ప్లస్ ఏంటంటే ఫిల్టర్ లేదు. ఇదే పైప్ లైన్కు ఇటు వచ్చేసి 2 ఇంచ్ పైపు ఇక్కడ ఆఫ్ పెట్టుకున్నా. ఇక్కడ నుంచి వెళ్ళి దీనికి ఒకటి లబ్బర్ పైప్, మన చుట్ట పైప్ అంటాం కదా, ఆ చుట్ట పైప్ తీసుకొచ్చిన. చుట్ట పైప్ తీసుకొచ్చి వీటికి ప్యానల్స్, ఇలాంటి ప్యానల్స్ తీసుకొచ్చుకొని ఇది చైనా డ్రిప్ మోడల్ అంటారు. ఈ చైనా డ్రిప్ని తీసుకొచ్చి వేసుకున్నా. వేసుకొని ఇట్లా ఇక వెంచూర్ లేదు, మొద్దు లేదు, డ్రిప్ లేదు, ఇట్లా వేసుకొని మనం బరాబర్గా చేసుకోవచ్చు ప్రాసెస్గా. కాకపోతే ఏంటంటే కొందరు ఏంటంటే జామ అవుతుంది, మొద్దు లేనిది, ఫిల్టర్ లేనిది జామ అవుతుంది, మొత్తం చెత్త చెదారం అంతా జమ అవుతుంది అని చెప్పేసి వాళ్ళకు కొన్ని అపోహలు ఉంటాయి. వాస్తవమే జమ అవుతుంది, జమ కాదు నన్ను అంటలేను. కాకపోతే ఏంటంటే ప్రతి 2 రోజులకు ఒకసారి కానీ 3 రోజులకు ఒకసారి కానీ పైపుల లాస్ట్కు పైపులది తీసుకోవాలి. పైపులను తీసి ఓపెన్ చేసి ఒక 5 నిమిషాలు వాటిని పోపించి మళ్ళీ క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకున్నప్పుడు ఎలాంటి జమ కాదు, డ్రిప్ మొద్దు లేకుండా, డ్రిప్ ఫిల్టర్ లేకుండా, వెంచూర్ లేకుండా చేసుకోవచ్చు. వెంచూర్ లేకుండా మందు కూడా ఎక్కించుకోవచ్చు. అలా కూడా నేను 8 సంవత్సరాల నుంచి చేస్తున్నా. ఇటేమో 2 ఇంచ్ పైప్ వేసిన, ఇటు వచ్చేసి 1 ఇంచ్ పైప్. ప్రెషర్ రావాలి, అంతా సేమ్ వేస్తే ఈ పైప్ లైన్ ప్రెషర్ దీని మీద పడి డ్రిప్ పైపులకు వాటర్ కొట్టాయి. అందుకని చెప్పేసి ఇది 2 ఇంచ్ కదా, 2 ఇంచ్, ఇది 2 ఇంచ్, 2 ఇంచ్ నుంచి 1 ఇంచ్, 1 ఇంచుకు హాఫ్, హాఫ్ నుంచి మళ్ళీ ఒక నెప్పలు తీసుకొని నెప్పలకు పైప్ జాయింట్ చేసుకొని ఇట్లా వచ్చేసి ఈనాంగడి ఇది పైప్, డ్రిప్ పైప్ ఇలా కూడా ఇట్లా 1 ఇంచ్ పైప్ అన్నట్టుగా 1 ఇంచ్ పైప్కు ఈ లబ్బర్, దీన్ని లబ్బర్ మన భాషలో లబ్బర్, ఇది ఒకటి జాయినర్ ఇది పెట్టేసుకొని ఇట్లా పెట్టేసుకొని అక్కడ ఆఫ్. ఎందుకంటే మనకు దీనికే పోవాలని లేదు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఇచ్చుకోవచ్చు. దీన్ని ఆన్ చేసుకుంటే ఆన్ అవుతుంది, ఇటు వెళ్ళిపోతే నీళ్ళు వాటర్ ఇట్లా వస్తాయి. వాటర్ రావు, కొంతమంది ఏమనుకుంటారు వాటర్ రావు బరాబర్గా అట్లా ఇట్లా అనుకుంటారు. ఏకించ్ పైప్కి ఎందుకు రావు, వాటర్ వస్తాయి, ఇంత ప్రెషర్ తోటి వస్తాయి. చూడండి, ఇంత ప్రెషర్ తోటి వస్తాయి వాటర్, సరిపోతాయి ఈ వాటర్ వీటికి. అంటే డ్రిప్పే ఉండాలి, డ్రిప్ పైపులు ఉండాలి, మొద్దులు ఉండాలి ఫస్ట్ నుంచి వెళ్ళి అనుకునే వాళ్ళకు చెప్తున్నా, ఇట్లా వేసుకోవచ్చు. ఇది మంచి అవకాశం.
ఈ మొత్తం ఖర్చు అవడానికి ఎంత అమౌంట్ అయింది?
ఇది ఖర్చు అవ్వడానికి.